తర్వాత సిద్ధేశ్వరం ఉద్యమం మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా మీకు అనేక సందర్భాల్లో రాజకీయ పార్టీని కలిశారు, ప్రభుత్వాన్ని కలిశారు, మెమోరాండాలు ఇచ్చారు. ఆ సిద్ధేశ్వరం మీద ఎప్పుడైనా వాళ్ళు స్పందించడం జరిగింది ఎప్పుడన్నా?
సిద్ధేశ్వరం ఉద్యమం మీద మేము బ్రహ్మాండంగా చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిలో ఈ సిద్ధేశ్వరం గురించి కట్టాలన్న భావన లేకపోయినప్పటికీ కూడా ఆ నీటిని కొంత సక్రమంగా మాకు పంపిణీ చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నీరు తక్కువగా వస్తున్నప్పటికీ కూడా మాకు నీరు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత నాలుగేళ్లలో నీరు బ్రహ్మాండంగా వచ్చింది, ఆ ఇష్యూనే లేదు. ఈ సంవత్సరం నీళ్లు తక్కువగా వచ్చిన సందర్భంలో మా హక్కులను పరిరక్షించని ఈ ప్రభుత్వం వల్లనే శ్రీశైలంలో నీళ్లు నిలబెట్టుకునే హక్కు అంటే పోయిన సంవత్సరం జూన్ 1వ తారీఖు నుండి ఈ సంవత్సరం మే 31 వరకు ఉన్న వర్షాకాల సీజన్లో 2017 టీమ్స్లో వస్తే కూడా ఎప్పుడు లేనన్ని తక్కువ నీళ్ళను శ్రీశైలంలో పెట్టారు. ఇలాంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి 2022లో జలదీక్ష చేశాం. మా హక్కులు ఉన్నాయి, శ్రీశైలంలో 150 టీమ్స్లో నీళ్లు క్యారీ ఓవర్తో కలిపి పెట్టాల్సిన హక్కులు ఉందని చెప్పి ఆ రోజు మేము అక్కడ పోయి జలదీక్ష చేస్తున్న సందర్భంలో పోలీసులు మీరు పోవద్దని చెప్పి అనేక రకాల నిర్బంధాలు పెట్టారు. కలెక్టర్ గారు కూడా మేము అనుమతులు లేవని చెప్పి బ్లాక్ అండ్ వైట్లో పేపర్లో కూడా ప్రకటన చేసిన సందర్భం ఒకటి ఉంది. అయితే చివరి రోజు పోలీసులు పర్మిషన్ ఇస్తూ ఇచ్చినట్టుగా ఇస్తూనే అనేక చోట్ల మా రైతు నాయకుల మీద తెల్ల పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుంటూ భయపెట్టించుకుంటూ ఆ సంఖ్యని తగ్గించడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో కూడా కొంతమంది భయపడి రాకపోయినా కూడా పెద్ద ఎత్తున అక్కడి సంఖ్య వచ్చారు. అంటే అనేక నిర్బంధాల మధ్య కూడా తమ ఆశల ఆకాంక్షలు వెలిపించడానికి అక్కడికి వచ్చి ఇక్కడ నీళ్లు లేవు, బురద ఉందని చెప్పి ప్రభుత్వానికి చెప్పిన సందర్భంలో కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇక్కడ స్థానిక ప్రజానాయకులు కూడా పట్టించుకొని వైనం మనకు 2022లో కనపడింది. దాని ఫలితమే పోయిన సంవత్సరం నీళ్లు ఉన్నా కూడా నీళ్లు నిలబెట్టుకోలేకుండా ఈ రోజు నష్టాన్ని అనుభవించాం. కాబట్టి ఇదే సందర్భంలోనే ఈ హక్కులను పరిరక్షించాల్సిన ఈ ప్రభుత్వం ఈరోజు మాకు ఏదైతే 80వ దశకంలో ఎంవి రమణారెడ్డి గారి స్ఫూర్తితో జరిగిన ఉద్యమంలో సాధించుకున్న అలగనూరు రిజర్వాయరు డిఫంక్ట్ అయిపోతే 85 లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేక 5 సంవత్సరాలు నిర్వీర్యం చేశారు. ఆ ప్రాజెక్టుకు 85 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటే, ఆ చిన్న రిపేర్కి ఖర్చు పెట్టి ఉంటే ఈ 5 ఏళ్ల కాలంలో 1000 కోట్ల నుండి 1500 కోట్ల రూపాయల ఆదాయాన్ని, వ్యవసాయ ఆదాయాన్ని రైతులు పొంది ఉండేవాళ్ళు. మహిళలు మానసిక క్షోభ లేకుండా నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉండేది. ఏట్ల నుండి మా పశువులకు బర్రెలకు కూడా నీళ్లు దొరికిండేది. దీని గురించి కూడా పట్టించుకునే రాజకీయ నాయకులు ఈరోజు ఇంకా ఇంకా దుర్మార్గమైన చర్యలకు కూడా పోతున్నారు. మాకు హక్కులుగా ఉన్నది ఆ రాష్ట్ర విభజన చట్టం ప్రకారం మాకు హక్కులున్న హక్కులనే కాకుండా అంతకుముందు భారత రాజ్యాంగం కలిగించిన inter state water dispute act ప్రకారం ఏర్పడిన బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మాకు వచ్చిన హక్కున్న నీళ్లు అంటే కేసీ కెనాల్కు 39.9, ఎస్ఆర్బీసీకి 19 టీఎంసీలో లేదా ఇంకొక ఎల్ఎల్సీకి 27.5 టీమ్స్లో ఈ నీటిలో కూడా కోత పెట్టే ఒక చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అక్టోబర్ 4వ తారీఖున కేవలం ఒక క్యాబినెట్ నిర్ణయం తీసుకొచ్చి నోటిఫికేషన్ విడుదల చేశారు. అంటే రాజ్యాంగబద్ధంగా వచ్చిన మా హక్కులను కూడా కాలరాస్తూ దాన్ని తెలంగాణకు బదనాయింపు చేయడానికి మోడీ ప్రభుత్వం ఎంచుకుంది. ఎందుకు? రాజకీయంగా తెలంగాణలో లబ్ధి పొందడం కోసం, కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడం కోసం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మన యొక్క హక్కులను రక్షించాల్సిన వాడు ఆయన యొక్క రాజకీయ లబ్ధి కోసమో, ఆయన యొక్క సుస్థిరంగా అధికారంలో ఉండడం కోసమో పల్లెత్తు మాట కూడా అనని వైనం ఒకటి కనపడుతూ ఉంటే, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు రోజు చూస్తున్నారు. మా ఎమ్మెల్యే ప్రాంతంలోనే ఈ రోజు కేసీ కెనాల్ ఉంది, ఎస్ఆర్ బైట్స్ ఉంది, మా పక్కన ఉన్న ప్రాంతంలో తెలుగుగంగా ఉన్నాయి, గాలేరు నగరి ఉంది, హంద్రీనీవా ఉంది, ఎల్ఎల్సి ఉంది. రాయలసీమలో ఒక్క ప్రజానాయకుడు అంటే ఒక ప్రజానాయకుడు నోరు మెదపలేదంటే వీళ్ళకు ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తుంది.